హలో, జేడి లక్ష్మీనారాయణ గారిని అరెస్టు చేయటం అనేది అన్యాయం. ఎందువల్లనంటే ఆయనే కాదు, జేడి లక్ష్మీనారాయణ గారే కాదు, ఏ ఒక్క నాయకుడైనా ఏ ఒక్క ఓటర్ మహాశయులైనా సరే ప్రశ్నించే హక్కు ఉంది ప్రజలకి. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ విషయంలో గట్టిగా స్పందించి ముందుకు వచ్చి అడగవచ్చుననేది నా అభిప్రాయం. ఏదో రాజకీయ నాయకుడు అయిపోయి ముఖ్యమంత్రి అయిపోయి సంవత్సరానికి పన్నెండు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై నాలుగు వేలు వేస్తే జీవితాలు వెళ్ళిపోతాయా అనేది ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవలసిన సమయం. కనుక ప్రతి ఒక్కరూ కూడా అన్యాయం జరుగుతుంటే ఏ విషయంలో అయినా సరే, ఏ రాజకీయ నాయకుడినైనా సరే, సీట్లో ఉన్న నాయకుడిని అడిగే హక్కు ప్రతి ఒక్క ఓటు హక్కుదారుడికి ఉంటుందనేది నా అభిప్రాయం. కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి దొంగ మాటలు ఏదో ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పింది దొంగ మాటలే అనిపించుకుంటారు కదా ఎంత పెద్ద నాయకులైనా సరే. అన్న మాట ప్రకారం ఒక్క అడుగు ముందైనా వెనకైనా సరిచేయటం ఎంతైనా మంచిది. కనుక జేడి లక్ష్మీనారాయణ గారే కాదు, ఏ ఒక్క నాయకుడైనా ఏ ఒక్క ఓటు హక్కుదారుడైనా అడిగితే తప్పు పడతారు. కనుక ఈవేళ ఈయన అయ్యారు, రేపొద్దున్న ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ గారిని మట్టి పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. ఆయన ఏది లెక్క చేయకుండా ప్రజల కోసం అన్నీ భరించి ముందుకు సాగుతున్నారు. ఏంటంటే రాష్ట్రం బాగు చేయాలనే పట్టుదలతో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు. కనుక ఈ విషయంలో జేడి లక్ష్మీనారాయణ గారు అరెస్ట్ చేయటం చాలా అన్యాయం అనేది నా అభిప్రాయం. ఆయనే కాదు, ఏ నాయకుడినైనా అలాగే అరెస్ట్ చేయించారా? అధికారం చేతిలో ఉందని అరెస్ట్ చేయించడం సమంజసం కాదు. కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి, ఇప్పుడు జనసేన పార్టీ గట్టిగా ఉంది కాబట్టి జనసేన పార్టీకే ఓటు వేయండి. అడగటం అయితే ప్రతి ఒక్కరూ అడుగుతారు. అడిగే హక్కు సామాన్య మానవుడికి ఉంది, రాజకీయ నాయకులకి ఉంది. అన్యాయం జరిగిన చోట అడిగే హక్కు. ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా గమనించి అప్రమత్తంగా ఉండి ఈ అన్యాయ పరిపాలన మనకు వద్దని నిర్ణయించుకుని గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించమని ఇంకొకసారి మనవి చేసుకుంటున్నాను నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.